ఇంకో పక్కన సురక్షితమైన తాగునీరు కూడా ఉపాధి లేకుండా పోయింది మూడు సంవత్సరాల్లోనే దాదాపు నలభై వేల మందికి నాలుగు వేలు భారతదేశం మొత్తం అభివృద్ధి సంక్షేమం ఏ నియోజకవర్గంలో బాగా జరుగుతుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరిగా చేసే బాధ్యత నాదితను ఒక పట్టుదలతో ఒక బాధ్యతతో మీ వచ్చింది అమ్మా ఇరవై ఐదు సంవత్సరాలు మీరు రెండు కుటుంబాలకు అవకాశం ఇచ్చారు మంగళగిరిలో ఎలాంటి మార్పు లేదు ఒక్క పరిశ్రమ రాలేదు ఒక్క ఉపాధి కల్పించలేదు చెప్పుకునే స్థాయి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు ఇక్కడ ఒక యాక్టర్ నడితే కరకట్ట కమలాసం పెట్టారు ఆయన ఏం తెలుసమ్మా అసలు పేరు తెలుసా ఆల రెడ్డి గారు తల్లి వాస్తవంగా ఆయన నటన ఆయన నటనతో అసలు సినిమాకి వెళ్లాల్సిన పవన్ అన్నకి బాలబాబు గారు మంచి పోటీ పడినాడు అద్భుతంగా నటిస్తాడు సడన్ గా రోజు కంపడతాడు తల్లి పాల పిండిత రోజు పొలంలో కంపడతాడు ఇంకొక రోజు ఒక రోడ్ వేస్తే దాన్ని ముప్పై రెండు సార్లు చూస్తాడు తల్లి అక్కడ రంగులు గురించి స్కేల్ పెట్టుకుని కొలుస్తారు తల్లి చూడండి ఏ నటన ఏమో ఆరు నెలలు క్రితం నియోజకవర్గం ఒకసారి గుర్తు చేస్తాను కరెక్ట్ గా నేను ఆ రోజు మూడు వేల కిలోమీటర్లు మేళరే పూర్తి చేసుకున్నాను పాదయాత్ర ఆ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆవేశంగా నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇస్తాన్నారు ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు నియోజకవర్గంలో పట్టాలు అందిస్తానారు ఇవ్వలేదు ఆయన మంత్రి చేస్తానని చేయలేదని పార్టీకి అదే విధంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పాడు కానీ ఏమైందమ్మా కరెక్ట్గా నెలల ధర ఏమైంది మళ్ళీ పరిగెత్తుండే ఇప్పుడు వచ్చాడు రెండెలకి అప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాడు ఇప్పుడు దొరుకుతున్నాడు అంటే ప్రత్యేక నిధులు ఖర్చు పెట్టారా లేదు అలానే ఆయన మంత్రి అయ్యాడా లేదు పేదలకు ఇంటి ఇచ్చాడా లేదు కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు మళ్ళీ నటిస్తాడు అంటే పైన పెద్ద యాక్టర్ ఉన్నప్పుడు కింద చిన్న యాక్టర్ ఉంటాడు కదా జగన్ గారు కూడా సినిమానికి వచ్చింటే ఆస్కర్ కదా భాస్కర్ అడు బ్రహ్మానందం బ్రహ్మానంద గారి ఆయన ఒక పెద్ద నటుడు కింద ఒక చిన్న నటుడు అడగడుగున నటిస్తారు బుద్ధులు పెడతారు మాయ మాటలు చెప్తారు చిన్న కథ చెప్తుంది ఒకరోజు పోలీసులు ఒక నిందితుడు తీసుకెళ్లి వీళ్ళిద్దరిని చంపేశారు ఈ నిందితుడు మీరు శిక్ష చేయాలని జడ్జి చెప్తారు అప్పుడు జడ్జి గారు అని ఏంటబ్బా ఇట్లా అంటున్నారు నువ్వేం చెప్పాలనుకుంటున్నాడు అంత స్టోరీ చెప్పండి నేను ఎంత చదవ తల్లి తండ్రులు లేని వాళ్ళని నన్ను వదిలేసేయండి సార్ నేను ఏం తప్పు చేయలేదు కావాలని పోలీసులు ఎలికిచ్చాడు జడ్జి గారు యో పాపో అని పోలీసులు వైపు ఎందుకే వదిలేసి కదండి సార్ తల్లి ఉన్నాడు తల్లితండ్రులు చంపి అని చెప్పారు అలా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి సొంత బాబాయిని లేపేసి ఈరోజు ఈ అరపిలు నడుస్తుంటే ఎట్లా నమ్మాలి ఏమో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన మూడు ప్రాంతాల్లో రాజధాని అయినా అమరావతి విశాఖపట్నం ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఉంది విశాఖపట్నం మొత్తంలో శంకరరావు కార్యక్రమం చేశారు తల్లి ఆయన ఒక్క పని చేశాడు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన కోసం ప్యాలెస్ పెట్టుకున్నాడు తను ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కొండనే గుంటూ ప్యాలెస్ పెట్టేశాడు అసలు ఐదు వందల కోట్ల రూపాయలతో ఏముంటుందో లోపల నాకు తెలియదు తెలిపిస్తారు తెలుసుకోవాలనుకుంటున్నాయి ఎక్కడ లోపలి అదే కానీ ఐదు వందల కోట్ల రూపాయలు మంగళగిరిలో ఖర్చు పెట్టి ఉంటే కనీసం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ భూగర్భ డ్రైనేజ్ అయిపోయి ప్రతి ఇంటికి తాడేపల్లి టౌన్ మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి మనం పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి అదే ఐదు వందల కోట్ల రూపాయలు మంగళగిరిలో ఖర్చు పెట్టి ఉంటే ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు కట్టేసే పరిస్థితి ఇల్లు కట్టించే పరిస్థితి కానీ డబ్బులు దుబ్బా ఖర్చు చేస్తారు అభివృద్ధి ఎక్కడ లేదు ఈరోజు లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించుకుంటే ఉద్యోగాలు ఉపాధి పరిస్థితి అందుకే పవనన్న చంద్రబాబు గారు కలిసి చాలా స్పష్టంగా మొదటి హామీ బాబు సూపర్ సిక్స్ లో ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగం ఆంధ్ర రాష్ట్ర పిల్లలకి కల్పిస్తారు ఫస్ట్ ఎజెండా తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం ఫస్ట్ ఎజెండా భూగర్భ డ్రైనేజ్ అది తప్పనిసరిగా పూర్తి చేస్తాం రెండోది నీరు అందిస్తాం మూడోది గతంలో తాడేపల్లి మున్సిపాలిటీ వైకాపా చేతుల్లో ఉండేతం వాళ్ళు అడ్డగోలుగా ట్యాక్సులు పెంచేశారు అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకతను పెంచేదానికి అడ్డగోలుగా ట్యాక్సీలు పెంచారు ఈరోజు మంగళగిరితో పోల్స్తే తాడేపల్లి ఎక్కువ ట్యాక్స్ ఉంది ఇంత లేదు మంగళగిరి కావాలని మిమ్మల్ని వేధించడానికి చేసే తల్లి సో మన ప్రభుత్వం వచ్చినంటే ట్యాక్సెస్ కూడా రేషనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది తగ్గించే కూడా నేను తీసుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీస్తున్నాను ఇక్కడికి నేను చాలా ఎక్కువ మాట్లాడుతూ వేధిస్తున్న సమస్య ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నేచురల్ రిసోర్సెస్ రాష్ట్రంలో విచ్చలు పడే జరుగుతుంది దీనికోసం నేచురల్ రిసోర్స్ ప్రొటెక్ట్ చేయడం కోసం ప్రత్యేకంగా ఏదన్నా ఒక సెల్ పెట్టి రాష్ట్రంలో దాని నేచురల్ రిసోర్స్ జుడిషియస్ గా యూజ్ చేయడానికి ఏదన్నా ఆలోచన చేస్తుందా ఈ ప్రభుత్వం వస్తే ఎందుకంటే ఇది ఇలాంటి దుస్థితి మన నేచురల్ రిసోర్ రిసోర్సెస్ కాపాడండి ఒక సెల్ పెట్టండి అనే దుస్థితి రోజు మనకి వచ్చింది సో ఇప్పుడు కనుక వేసుకోకపోతే ఈ భావితరాలకి చెట్టు కో కో కోరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా సిస్టమేటిక్ గా శాండ్ అమ్మేవాళ్ళు ఆనాడు ఇసుక ఉచితంగా ఇచ్చేవారు కేవలం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు పెట్టుకుంటే చాలు ఆనాడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దాటేది కాదు ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇస్కా ఇది వేలైంది ఎన్జిటి ఆర్డర్లు వచ్చినా కూడా ఈ రోజు అడ్డగోళ్ళలు ఇసుక దోచేస్తున్నారు దానివల్ల భూగర్భ జలాలు తగ్గిపోతాయి అది ప్రధానమైన సమస్య ముందలు ఉంది పాత ఇసుక విధానం మళ్ళీ మేము అమలు చేస్తాం కట్టెలు చేస్తానని సభాముగా నేను ఆవిస్తున్నా నంబర్ వన్ నెంబర్ టూ మీరు గ్రీన్ కవర్ గురించి మాట్లాడారు చాలా మంచి మాట బాబు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం గ్రీన్ కవర్ పెంచాలనే లక్ష్యంతో పనిచేశాం భారతదేశంలోనే ఎక్కువ శాతం గ్రీన్ కవర్ ఆంధ్ర రాష్ట్రాన్ని ఉండాలనేది మా లక్ష్యం కష్టపడ్డా తీసుకువచ్చా ఈ ప్రభుత్వం ఎర్ర చందన చెట్లు కూడా కొట్టేసింది ఉండవల్లో కొండలు కూడా నేను ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు అర్ధరాత్రి అడ్డవలకు కొట్టేస్తుంది మా నాయకులు వెళ్ళారు ఓరాడుతూ తిప్పి మాపైనే కేసు పెట్టారు ఈరోజు మీకు ఒక శుభార్థం నేను ఎఫిడేవిట్ వేయాలని నేను ఆర్టీఐ చేశాను అమ్మా పోలీసులు నా పైన ఎన్ని కేసులు ఉన్నాయి ఇన్నాళ్ళు ఇరవై రెండు ఇప్పుడు బంపర్ అవుతాడు నెక్స్ట్ వచ్చాను ఇరవై నాలుగు కేసులు నా నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు కేసులు అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది ఎస్ఎస్సి కేసు ఉంది అమ్మా స్టాన్ఫర్డ్ లో చదివిన నేను చట్టాలంటే నాకు చాలా గౌరవం ఒక పదం అటు ఇటు చూస్తే మా తల్లి ఇప్పుడు కూడా నన్ను తిరుగుతుంది కొడుకు కొడుకే కదా వదిలిపెట్టండి ఇప్పుడు కూడా నేను వాయించుకున్నాను రెండు వేల పంతొమ్మిది నేను నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి ఇప్పటికే ఆరు ఏడు సార్ వెళ్ళాలి పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారు వెళ్ళదు అట్లా అయిపోయింది పరిస్థితి అంటే ఎవరు పోరాడినా కేసు గట్టిగా నిలదీసి అడిగితే అటెంప్ట్ అమ్మంటారు ఎస్పీఎస్టి ఎస్సీ ఎస్టీ కేసు అందరూ పెను పవన్ అన్న పెన్ను కూడా పెట్టారు క్రిమినల్ కేసు పెట్టారు అంటే అడ్డగోలే హెరాస్ చేస్తున్నారు హెవ్ టు ఫైట్ టుగెదర్ న్యాచురల్ రిసోర్సెస్ విచ్చల్ వేడిగా ప్లండర్ చేస్తారు బాబు గారు ఉన్నప్పుడు వెరైటీస్ కానీ అదే విధంగా క్వారీ కానీ ఒక సిస్టమేటిక్గా నడిచే డ్రోన్స్ పెట్టేవాళ్ళు ఎంతవరకు తీయాలి అంతే తీయాలి తీయాలని కానీ ఈరోజు వాళ్ళు కూడా ఇబ్బంది పెడతారు మీరు చూస్తే గ్రాగుల్ క్వారీ చేసిన వాళ్ళు అందరూ మూతపడ్డారు చించిన చించిన కాంట్రాక్ట్ అందరూ మూతపెట్టారు సో ఇదంతా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన భావిస్తుంది కేవలం మీరు ఇది ఒకటే మాట్లాడారు నాచురల్ రిసోర్స్ అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేస్తున్నారు ఒక జుడిషియరీ తప్ప అది ఒకటి చేయలేకపోయారు వదిలేసారి అనుగు చేసారేమో అది తప్ప అన్నిటిమైన దాడి చేస్తున్నారు అన్ని వ్యవస్థ విధ్వంసం చేస్తున్నారు పోలీస్ తీసుకోండి నేచురల్ రిసోర్స్ మైనింగ్ డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ అయితే అడ్డగోలు చేశారు రేపు మన ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ ఎంక్వైరీ మైనింగ్ అయ్యారు అయినా అడ్డగోలు చేశారు బుక్ అడ్జస్ట్మెంట్స్ చేశారు లేని ఇసు స్టాక్ కింద చూపి చేసి అప్పు తీసుకొచ్చారు గందరగోళం కాదు కానీ విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే ఎక్కడా కూడా ప్రకృతిని అపార్ట్మెంట్ ముందు చాలా ఆయన మీద ఉన్న అభిమానాన్ని చూపుకున్నారు అక్టోబర్ మాసంలో బావందలకే బాబు గారు మేము భయపడతాము అంటే చూడండి ఎట్లా బయట ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు ఆన్ వాట్ కేస్ స్కిల్ డెవలప్మెంట్ అన్నారు మూడు వేల కోట్లు అవినీతి అన్నారు తర్వాత రెండు వందల డెబ్బై కోట్లు అన్నారు ఇప్పుడు ఇరవై ఏడు కోట్లు అంటారు నేను మిమ్మల్ని ఆలోచించమంటాను నిజంగానే నిజంగా బాబుగారు డబ్బులు సంపాదించాలనుకున్న ఆనాడులో హైదరాబాద్ లో ఎకరం లక్ష రూపాయలు కూడా లేదనుకుండా ఆయన ఒక వెయ్యి ఎకరాలు కొనుక్కుని ఉండొచ్చు గా ఆ రోజే వెయ్యి ఎకరాలు కొనుక్కుని ఉండొచ్చు నేను ఆయన తెలుసు కదా అభివృద్ధిలో ఆయన కొనుక్కుని ఉండొచ్చు లేదంటే అమరావతి రాజధాని ప్రకటించే ముందులా ఒక నాలుగైదు వందల ఎకరాలు ఆయన కొనుక్కోని ఉండొచ్చు కదా కానీ ఈనాడు చేయాలి క్రమశిక్షణ పట్టుదలతో మనం పనిచేయాలి మీరు ఇంకో అర్థం తల్లి అసలు మహిళలకి ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు యువక్ర సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మన ఇంట్లో కూడా చూస్తే మహిళలు ఆర్థికంగా సొంత కాలు పైన ఉండాలని ఆయనే చెప్పారు ఈ రోజు నా క్రెడిట్ కార్డు బిల్లు ఎవరు పెడుతున్నారు నేను కడుతుంది నేను రోడ్లైన నా క్రెడిట్ కార్డు బిల్లు బ్రహ్మి నిగడుతుంది అంటే ఒక క్రమశిక్షణ పట్టుదలతో మహిళల సొంత కాలు పైన నిలబడాలని ఇంట్లో చూపించాను ప్రోత్సహించారు బాగా చదవరు ఇంకా చేయండి ఇంకా కష్టపడి ఎప్పుడు చెప్తాను హెరిటేజ్ ఒక పెద్ద ఉదాహరణ ఒకప్పుడు అమ్మ నడిపించేది ఇప్పుడు బ్రహ్మణి ఫుల్ టైం వస్తే అమ్మ ట్రస్ట్ మొత్తం అమ్మే చూసుకుంటున్నారు బాధ్యత వహించాలి మహిళలు తప్పనిసరిగా బయటికి రావాలనేది బాబు గారు తెలుగుదేశం పార్టీ లక్ష్యం నాకు ఎలాంటి సందేహం లేదు సంక్షేమ అభివృద్ధి గురించి ఈరోజు ఈ మధ్యనే ఎక్కువ చర్చ జరుగుతుంది వింతగా ఈ ప్రభుత్వం వచ్చి పేదవాళ్ళకి పెత్తందారుల మధ్యనే ఇతబున్నారు మన ఇట్లనే మీటింగ్ పెట్టుకుంటే అపార్ట్మెంట్ వాళ్ళందరినీ పెత్తందారులు అన్నారు ఇక్కడ ఉన్న పోటీ చేయబోయే చెల్లమ్మ వాళ్ళ సోషల్ మీడియాలో చెప్పారు అంటే మనందరం పెత్తందారులు అన్నారు ఎంత అన్యాయమో చూడండి సంక్షేమం అమెరికా లాంటి దేశాల్లో కూడా జరుగుతుంది సంక్షేమం యూరోప్ లాంటి యూరోప్ అనేక దేశాల్లో కూడా జరుగుతాయి కానీ సంక్షేమం అభివృద్ధి అనేది జోడేద్దుల బండి అప్పు చేసి బటన్ నొక్కితే ఇప్పుడున్న సమస్యలు వస్తాయి కరెంటు ఛార్జీలు పెరుగుతాయి ఇంటి పన్ను పెరుగుతుంది చెత్త పన్ను పెరిగిపోతుంది పెట్రోల్ డీజిల్ గ్యాస్ అని విపరీతం పెరిగిపోతుంది అదే కనుక అభివృద్ధి చేసి అభివృద్ధి వానర్లు సంక్షేమానికి పెడితే ఎక్కువ సిస్టమ్ లో బ్యాలెన్స్ వస్తుంది బాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఆ పని చేశారు సంక్షేమ అభివృద్ధి రెండు జోడెత్తుల పనిలాగా ముందలు తీశారు రెండు బ్యాలెన్స్ ఇప్పుడు ఆ బ్యాలెన్స్ బాబు గారు ముఖ్యమంత్రులు కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు ఇంటి పన్ను పెంచలేదు చెత్త పనులు పెంచలేదు పంచాయతీలో చెత్త పన్నే లేదు అభివృద్ధి చేసాం రోడ్లు వేసాం రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించాం అట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు అలవాటు చేశాం ముందు ముందు కూడా అభివృద్ధి సంక్షేమ రెండు జోడిద్దల బండిలాగా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది అమ్మ అన్న ఎన్టీఆర్ రెండు రూపాయలు కిలో బియ్యం తీసుకొచ్చారు జనతా వస్త్రాలు తీసుకొచ్చారు బాబు గారు డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చారు దీపం పథకం మొదలవుతే దాదాపు వంద సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు కానీ బాబు గారు టైం రెండు బ్యాలెన్స్ చేశారు అభివృద్ధి సంక్షేమ ఒక బ్యాలెన్స్ అనేసి అది మళ్ళీ తీసుకొచ్చి బాసం తీసుకుంటాం తప్పనిసరిగా మీరు చూస్తే మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకురావాలంటే రోడ్లేదు గుంటలే ఉన్నాయి రోడ్లు మళ్ళీ రోడ్లు వేయాల మళ్ళీ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలా కరెంట్ ఛార్జీలు దక్కించాలా ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి ఇవన్నీ చేస్తేనే మళ్ళీ పెట్టుబడులు వస్తే ఉద్యోగాలు వస్తాయి కానీ కియా లాంటి వంద పరిశ్రమలు తీసుకురావాల్సిన అవసరం మన పైన ఉందని తప్పనిసరిగా చేపట్టి బాధ్యత మేము తీసుకున్నాం లిక్కర్ పాలసీ వల్ల ఈ రోజు లక్షలాది కుటుంబాలు నాశనం అవుతున్నాయి ఇది చీప్ లిక్కర్ కన్నా ప్రమాదం తదు చీప్ లిక్కర్ కన్నా ప్రమాదం